డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం టెన్సిల్ అంటే దాదాపు ఇది ముప్పయో రైమ్. ముప్పయో రైమ్లో మనము వాస్తవానికి పన్నెండు టెన్స్లు అని చెప్పి అంటారు. మనం వీటి గురించి ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఊరికే గుర్తుపడితే చాలు, వీటిని రిథమిక్గా పాడుకుంటే చాలు అనమాట. ఏం మొట్టమొదటి ఒకసారి పాడటం చూద్దాం. ఇక్కడ చూడండి, పాడే ముందు ఒకసారి మనం చూద్దాం. మొదట చూడండి, I sing, I sang, I will sing. చూసారు కదా, I sing. Sing అంటే ఏంటి మనకు తెలుసు, అది ఒకటో వెర్బు కాబట్టి ప్రజెంట్ టెన్స్. ప్రతిదీ నాలుగు కలర్లలో రాశాను. ప్రతి దాంట్లో కూడా ప్రజెంట్ ఉంటుంది, పాస్ట్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది. Present, past, future. ఇది మనం ఒక్కసారి ఫస్ట్ రైమ్స్లోకి వెళ్ళిపోవాలి. మనము ఏ రైమ్స్ అంటే మూడు నాలుగు రైమ్స్లో దాంట్లో ఏం నేర్చుకున్నాం అంటే, I am in Markapur today, I was in Ongole yesterday, I will be in Guntur tomorrow. Am కానీ ఈజ్ కానీ ఆర్ కానీ వస్తే అది ప్రజెంట్ టెన్స్. వాజ్ కానీ వర్ కానీ వస్తే అది పాస్ట్ టెన్స్. Will వచ్చిందంటే అది ఫ్యూచర్ టెన్స్. అలాగే ఇంకోటి కూడా చెప్పుకున్నాం, Present I have a bicycle, past I had a tricycle, future I will have a bike. ఇక్కడ హ్యావ్ వచ్చిందంటే ప్రజెంట్ టెన్స్, హ్యాడ్ వచ్చిందంటే పాస్ట్ టెన్స్, will have వచ్చిందంటే ప్రజెంట్ టెన్స్. ఈ మూడు గుర్తుపడితే చాలు. ఈ మొట్టమొదటిది మనకు తెలిసినటువంటిదే. ఇక్కడ చూడండి, ఒకటో వెర్బ్ ఉంది కాబట్టి అది ప్రజెంట్ టెన్స్. ఇది మన అందరం ఈజీగా చెప్పేయచ్చు, I sing. రెండోది I sang. I sang అంటే ఇది రెండో వెర్బ్ కాబట్టి ఇది పాస్ట్ అనేది మనకు అర్థమైపోతుంది. ఇక మూడోది మనం చాలా సులభంగా చెప్పచ్చు, I will sing. ఇదే టెన్స్, will వచ్చింది కాబట్టి ఇది ఖచ్చితంగా ఫ్యూచర్ టెన్స్. ఈ మూడు ఒక సెట్ అయిపోయినాయి. అంటే నాలుగు గ్రూపులుగా చేసాం మన వాక్యాల్ని. ఈ నాలుగు గ్రూపుల్లో ఉన్న టెన్స్లను గుర్తుపట్టడమే మనం ఇక్కడ చేసేది. సో మొదటి దాంట్లో మనకేం కన్ఫ్యూజ్ అనేటువంటిది లేదు. మరొకసారి చూద్దాం. I sing ఒకటో వెర్బ్ కాబట్టి ప్రజెంట్ టెన్స్. I sang రెండో వెర్బ్ శాంగ్ అనేటువంటిది కాబట్టి అది పాస్ట్ టెన్స్. మూడోది వచ్చేసి I will sing కాబట్టి ఇది విల్ వచ్చింది కాబట్టి ఇది ఫ్యూచర్ టెన్స్. తర్వాత దాంట్లో చూడండి, I have sung వచ్చింది. మిగతా వాక్యం అంతా మనకు అవసరం లేదు, ముందు హ్యావ్ వచ్చింది కదా చూడండి, హ్యావ్ ఉంది కాబట్టి ఇదేంటి చెప్పండి, ప్రజెంట్ టెన్స్. కాబట్టి తర్వాత I had sung, had వచ్చింది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్. ఆ తర్వాత will have వచ్చింది, I will have sung. ఈ మూడిట్లో కూడా మూడో వెర్బ్ ఉంది. మనకి ఏ వెర్బ్ ఉన్నది అనేది కాసేపు పక్కన పెట్టేద్దాం. మనకి హ్యావ్ వచ్చిందా, హ్యాడ్ వచ్చిందా, will have వచ్చిందా, మనం దాంట్లో టెన్షన్ గుర్తుపడితే చాలు అనమాట. ఈ మూడిట్లో పాస్ట్ వచ్చింది అనేది గుర్తుపెట్టుకోవాలి అంతే. అంటే have, had, will have వచ్చినప్పుడు ఇక్కడ ఎప్పుడైనా మూడో వెర్బ్ వస్తుంది అనమాట. సరే, అది నిదానంగానే మనం గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత I am singing అనేటువంటిది వచ్చింది.
I am singing, I was singing, I will be singing. చూడండి, ఈ మూడు వచ్చేసాయి. అంటే ఏంటి, ఇక్కడ మనకి I am వచ్చింది కాబట్టి ఇది ప్రజెంట్ టెన్స్, I was వచ్చింది కాబట్టి రెండోది past tense, I will be వచ్చింది కాబట్టి తర్వాతది ఫ్యూచర్ టెన్స్. ఇక్కడ చూడండి, యాము, వాజు, will be వచ్చినప్పుడు నాలుగో వెర్బులు వచ్చాయి చూసారా. I am singing, I was singing, I will be singing అనేటువంటి. ఇక్కడ మనం ఒక ప్రధానమైన తేడా గమనించినట్లయితే ఫస్ట్ దాంట్లో మాత్రం ఒకటో వెర్బు, రెండో వెర్బు వచ్చాయి, తర్వాత విల్ తోటి పాటు ఒకటో వెర్బు వచ్చింది. రెండో దాంట్లో, రెండో కేటగిరీ దాంట్లో మొత్తం మూడో వెర్బులే వచ్చాయి. ఇక్కడ హ్యావ్ ఉంది కాబట్టి అక్కడ అన్ని మూడో వెర్బులే వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా నాలుగో వెర్బులు వచ్చాయి. ఇక మళ్ళీ దీని కిందికి రండి, I have been singing, have ఉంది కాబట్టి మళ్ళీ ఇది కూడా ప్రజెంట్ టెన్స్. అలాగే హ్యాడ్ బీన్ సింగింగ్, ఇది కూడా పాస్ట్ టెన్స్, ఎందుకని హ్యాడ్ వచ్చింది కాబట్టి. అలాగే I will have been singing, will plus have వచ్చింది కాబట్టి ఏదైనా మనకు అవసరం లేదు, విల్ వచ్చింది కాబట్టి అది ఫ్యూచర్ టెన్స్. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది చాలా సింపుల్గా ఏంటంటే మొదటిది వచ్చేసి మనకి టెన్స్లను గుర్తుపట్టడం. ఈ మొత్తం ఈ టెన్స్లు మొత్తం ఈ పన్నెండు రకాలు రాసాం. ఈ పన్నెండు కూడా నాలుగు గ్రేడ్లలో ఉన్నాయి, నాలుగు విభాగాల్లో ఉన్నాయి, నాలుగు గ్రూపులుగా ఉన్నాయి. ఒక్కొక్క గ్రూప్లో మూడు వాక్యాలు ఉన్నాయి. ఒక వాక్యం ఏ టెన్స్లో ఉంది అనేది మనం ఈజీగా గుర్తుపట్టేదానికి కొన్ని మనం సూత్రాలు గతంలో చాలా సార్లు చెప్పుకున్నాం. ఇక్కడ ఒకటో వెర్బ్ వచ్చింది కాబట్టి ప్రజెంట్, రెండో వెర్బ్ వచ్చింది కాబట్టి పాస్ట్, మూడో వెర్బ్ వచ్చింది కాబట్టి ఫ్యూచర్, అది ఓకే. ఇక దాని తర్వాత వచ్చేసి రెండో దాంట్లో హ్యావ్ వచ్చింది కాబట్టి ప్రజెంట్, హ్యాడ్ వచ్చింది కాబట్టి పాస్ట్, will have వచ్చింది కాబట్టి ఫ్యూచర్. దాని తర్వాతకు వద్దాం, యామ్ వచ్చింది కాబట్టి మళ్ళీ ప్రజెంట్, వాజ్ వచ్చింది కాబట్టి పాస్ట్, will be వచ్చింది కాబట్టి అది ఫ్యూచర్. అలాగే కిందకి వద్దాం, have been వచ్చింది కాబట్టి ప్రజెంట్, హ్యాడ్ బీన్ వచ్చింది కాబట్టి పాస్ట్, will have been వచ్చింది కాబట్టి అది ఫ్యూచర్. ఇంకంతే మనం తెలుసుకోవాల్సింది. ప్రతి కేటగిరీలో కూడా ప్రజెంట్ ఉంది, పాస్ట్ ఉంది, ఫ్యూచర్ ఉంది, మూడు ఉన్నాయన్నమాట. దీనిని మనం బాగా గుర్తుపెట్టుకుంటే చాలు. తర్వాత మనం దీన్ని ఎలాగా వాడుకుంటాం, దీని తెలుగు అర్థాలు ఏంటివి అనేటువంటి నిదానంగా మనం చూసుకోవచ్చు. ఒకసారి చెప్తాను, మీరందరూ కూడా జాగ్రత్తగా వినండి. I sing, I sang, I will sing. First part అయిపోయింది. I sing, I sang, I will sing. I have sung, I had sung, I will have sung. I have sung, I had sung, I will have sung. రెండో పార్ట్ అయిపోయింది. మూడోది, I am singing, I was singing, I will be singing. I am singing, I was singing, I will be singing.
I have been singing, I had been singing, I will have been singing. I have been singing, I had been singing, I will have been singing. రిథమిక్గా మనం పాట నేర్చుకొని ఈ వాక్యాలన్నింటినీ టకటక చూడకుండా రాయగలిగితే చాలు. ఈ రైమ్లో మనం చేయగలిగింది అది. దాంతోపాటు టెన్స్లు గుర్తుపెట్టుకోగలిగాం, టెన్స్లు మనం ఈజీగా గుర్తుపెట్టాం. ఇంకా మీకు ఎక్కువ ఓపిక ఉంటే గనుక ఇది కూడా గుర్తుపెట్టుకోండి. హ్యావ్ కానీ హ్యాడ్ కానీ అవి వచ్చినప్పుడు ఏమొస్తుంది మనకి? మూడో వెర్బ్ వస్తుంది. యామ్ కానీ ఈజ్ కానీ వాజ్ కానీ వర్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు నాలుగో వెర్బ్ వస్తుంది. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలు. మొదటిది మనం ఈ హెల్పింగ్ వెర్బుల్ని బట్టి వెర్బుని బట్టి టెన్స్ లేదో మనం గుర్తుపట్టచ్చు. రెండోది have category వచ్చిందంటే మూడో వెర్బ్ వస్తుంది, యామ్ కేటగిరీలోకి వచ్చిందంటే అది నాలుగో వెర్బ్ వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను, మీరు ఒకసారి పలకండి, ఓకేనా? I sing, I sang, I will sing. I have sung, I had sung, I will have sung. I am singing, I was singing. I will be singing. I have been singing. I had been singing. I will have been singing. All these are twelve tenses. All these are active voice.
ఎంత ట్వెల్వ్
ఇప్పుడు మనము అందరం కలిసి చెప్దాం.
I sing, I sang, I will sing. I have sung, I had sung, I will have sung. I am singing, I was singing, I will be singing. I have been singing, I had been singing, I will have been singing. All these are twelve tenses. కాబట్టి ఈ ట్వెల్వ్ టెన్స్ని బాగా నేర్చుకోండి, చూడకుండా రాయడం ప్రాక్టీస్ చేయండి. మీకు తర్వాత వాక్యాలన్నీ కూడా చాలా సులభంగా అర్థమవుతాయి. ఓకేనా? Thank you.